ఇది కూడా ఇది కూడా మొత్తం వచ్చేటట్టుగా చూడు.
తుల్జా భవానీ దేవి నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపీ సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. దుర్గాదేవి చండీ పరాదేవత అని అమ్మవారిని చండీ పరాదేవతగా పిలుస్తాం. అంటే చండీమాత మనకి ఎలా ఉద్భవించింది అంటే మహిషాసుర సంహారణం చేయడము మనకి పదమూడు అధ్యాయాలు చండీ హవనంలో చెప్పబడినవి. పదమూడు అధ్యాయాలు అమ్మవారు సంహారం చేసి చేసి పదమూడో అధ్యాయంలో సంహారం జరిగింది. అటువంటి పరాదేవత చండీ పరాదేవత యొక్క విశేషమైన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. శ్రీ శ్రీ తుల్జా భవాని దేవస్థానము, తారానగర్, శేరిలింగంపల్లి. గత రెండు రోజులుగా అంటే నిన్న ఈరోజు అమ్మవారికి నవచండీ పారాయణము పూర్తి చేసుకున్నాము. అయితే నిన్న పొద్దున సాయంత్రం, ఈరోజు పొద్దున అమ్మవారికి విశేష చండీ పరాదేవతకు అభిషేకము, అలాగే అలంకరణ, శ్రీ సూక్త విధాన పూజ. సాయంత్రం వచ్చేసి అమ్మవారికి ఒక పారాయణము, చండీ పారాయణము, అలాగే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, మరియు అమ్మవారికి నక్షత్ర హారతి, త్రిశూల హారతి మరియు రాజోపచార పూజ. చాలా విశేషమైన కార్యక్రమము మనము శ్రీ తుల్జాభవాని దేవస్థానంలో నిర్వహించడం జరిగింది. అలాగే మూడో రోజు రేపు అనగా పదిహేనో తారీఖు పుష్యమి నక్షత్రమైనందున బుధవారం నందున అమ్మవారికి చండీ యాగం నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిది పారాయణలు పూర్తి చేసుకొని అమ్మవారికి చండీ హవనం నిర్వహించడం జరుగుతుంది. రేపు ఎనిమిది గంటల ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమవుతుంది. అలాగే పద పన్నెండు గంటల ముప్పై నిమిషములకు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క నవచండీ యాగానికి విచ్చే విచ్చేసే భక్తులకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, మనసులో ఉన్న సంకల్పము అతి తొందరగా అమ్మవారు నెరవేరుస్తుంది అని మనం నమ్మకంతో చెప్పవచ్చు ఈ తుల్జాభవాని దేవాలయంలో. కాబట్టి భక్తులందరూ యొక్క భక్తులు నీకు వీలు చేసుకొని దేవాలయం విచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు అమ్మవారికి సంకల్పం జరుగుతుంది. ఆ సంకంలో సంకల్పంలో పాల్గొని చండీ యాగంలో పాల్గొని సా మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషాలు పూర్తి పూర్ణాహుతి అవ్వగానే వేద చతుర్వేద ఆశీర్వచనము, అలాగే తీర్థప్రసాద వితరణ ఉంటుంది. వీటిలలో పాల్గొని ఆ యొక్క చండీ పరాదేవత యొక్క విశేషమైన ఆశీ ఆశీర్వచనం పొందగలరు. ఇటువంటి కార్యక్రమాలు ఈ దేవాలయంలో చాలా అరుదుగా జరుగుతున్నాయి. అంటే.
మనకి సంవత్సరంలో ప్రతి నెల మనకు ఒక విశేష కార్యక్రమం జరుగుతూ ఉన్నది పౌర్ణమి రోజు. అలాగే ఈ మొదటిసారి ఈ దేవాలయంలో మొదటిసారి జరగడం, బయట ఎన్నో కార్యక్రమాలు చేసి ఉంటాం మేము, కానీ దేవాలయంలో నవచండీ పారాయణం అనేటువంటిది ఇది మొదటిసారి. ఇలాంటివి ఎన్నో జరగాలని చెప్పేసి అమ్మవారిని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. అలాగే వచ్చే భక్తులందరూ కూడా శుచిగా ఆడవాళ్ళైతే చీర కట్టుకొని, కొంగు అదే చీర కట్టుకొని, జడ ముడి వేసుకొని, కొప్పు కట్టుకొని, మళ్ళీ మగవాళ్ళు వచ్చేసి పంచ కట్టుకొని, కండువా తీసుకొని వచ్చి దేవాలయంలో ఆ యజ్ఞంలో పాల్గొనవచ్చు. అలాగే పిల్లలు వస్తే కూడా కొంచెము చూసుకొని రండి. ఎందుకంటే ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి మళ్ళీ పన్నెండు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు నాలుగు గంటల సమయం పడుతుంది. కాబట్టి రండి, వచ్చి సంకల్పం చేసుకొని అమ్మవారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందగలరు. తథాస్తు. ఓం చండీ పరాదేవతాయ నమః. తుల్జా భవానీ దేవి నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. జయే విజయే భవ.
టైం దొరికిందంటే పది నిమిషాలు. ఏ కుండలు తీసి కుండలు తీసి
ఏ
వాట్సాప్లో మీరు చాట్ చేయండి, మీరు తీసిరేమో.
అదే అదే మీ ఇష్టం. అది ఉంటే బాగుంటుంది.
అది ఎప్పటికల్లా ఎప్పటికల్లా.